అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా టికెట్ ధరలపై సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ సంగతి తెలిసిందే. వంద నూట యాభై పెంచితే ఓకే, కానీ ఏకంగా టికెట్ ధర వెయ్యికి పై మాటే అంటే మాటలా అంటూ ఆడియన్స్ అవాక్కవుతున్నారు. దీనిపై తెలంగాణ హైకోర్టులో సోమవారం పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ను మంగళవారం విచారించిన న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. బెనిఫిట్ షో పేరుతో ఒక టికెట్కు అదనంగా ఎనిమిది వందల రూపాయలు వసూలు చేస్తున్నారని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలియజేశారు. అంతేకాకుండా మొదటి పదిహేను రోజులు కూడా అధిక డబ్బులు వసూలు చేస్తున్నారని వాదించారు. ఈ వాదనను పుష్ప టూ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ తరఫున లాయర్ తోసిపుచ్చారు. భారీ బడ్జెట్తో సినిమాను చిత్రీకరించడంతో టికెట్ ధరలు పెంచాల్సి వచ్చిందంటూ కోర్టుకు విన్నవించారు. ఇరువురు వాదనలు విన్న న్యాయమూర్తి టికెట్ రేటు పెంపుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వమే టికెట్లు పెంచడానికి అనుమతి ఇచ్చింది కదా, టికెట్ ధరలతో పోలిస్తే థియేటర్లలో పాప్కార్న్, కూల్ డ్రింక్, మంచినీళ్ల బాటిళ్లు ఇంకా ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు కదా అంటూ పిటిషనర్ తరపున న్యాయవాదిని జడ్జి ప్రశ్నించారు. అలాగే నిర్మాత తరపున న్యాయవాదిని ప్రశ్నిస్తూ బెనిఫిట్ షోకి ఒక వ్యక్తి పది మంది కుటుంబ సభ్యులు కలిసి వెళ్తే ఎనిమిది వేల రూపాయలు అవుతుంది కదా అంటూ అడిగారు. దానికి నిర్మాత తరపు లాయర్ స్పందిస్తూ బెనిఫిట్ షో కేవలం హీరో అభిమాన సంఘాలకు మాత్రమేనని, అందుకే రేట్లు పెంచినట్లు కోర్టుకు తెలిపారు. ఇక దీనిపై కౌంటర్ దాఖలు చేయడానికి నిర్మాత తరఫు న్యాయవాది సమయం కోరడంతో తదుపరి విచారణ డిసెంబర్ పదిహేడుకి న్యాయమూర్తి వాయిదా వేశారు. అంటే డిసెంబర్ ఐదున సినిమా విడుదలవుతుంది. పన్నెండు రోజులు దిగ్విజయంగా పెంచిన రేట్లతో సినిమాను ప్రదర్శిస్తారు. ఆ తర్వాతే పిటిషన్ విచారణకు రానుందన్నమాట.